Hello job seekers, welcome to our channel Job Hire Telugu. Guys, ఈరోజు వీడియోలో anganwadi jobs జిల్లా వారీగా విడుదల చేస్తున్నారు కదా. సో ఈరోజు మనం అనంతపురం జిల్లా ICDS ప్రాజెక్టులో anganwadi వేకెన్సీ కొత్త నోటిఫికేషన్ కోసం అయితే తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ అయితే డిసెంబర్ ఇరవై రెండున అయితే ప్రకటించారు. మొత్తం తొంభై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. anganwadi వర్కర్కి పద్నాలుగు పోస్టులు, అలాగే హెల్పర్కి అయితే డెబ్బై ఎనిమిది పోస్టుల వరకు ఉన్నాయి. ఇది ఫ్రెషర్ మహిళలకు, స్థానిక రెసిడెంట్లకు సూపర్ అవకాశం అని చెప్పచ్చు. మనం ఇప్పుడు కంప్లీట్గా application process and important dates అనేది చూద్దాము. మీ దగ్గరలో ఉన్న ICDS ప్రాజెక్ట్ ఆఫీస్ దగ్గరకు వెళ్ళి ఒక దరఖాస్తు పత్రం అయితే తెచ్చుకోండి. మీకు ఇది స్టార్టింగ్ డేట్ వచ్చేసి అప్లికేషన్ ఫామ్ తీసుకురావడానికి స్టార్టింగ్ డేట్ డిసెంబర్ ఇరవై నాలుగు, అలాగే ఎండింగ్ డేట్ వచ్చేసి ముప్పై ఒకటి అనమాట. సో మీరు డిసెంబర్ ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి వరకు ఫామ్స్ అయితే తెచ్చుకుని ఫిల్ చేసి సబ్మిట్ అయితే మళ్ళీ తిరిగి చేసేయాల్సి ఉంటుంది. డిసెంబర్ ముప్పై ఒకటి సాయంత్రం ఐదు గంటలకల్లా దరఖాస్తులన్నీ క్లోజ్ చేస్తారు. సో ఎనిమిది రోజులు మాత్రమే గడువు ఉంటుంది. సో అందరూ ఫామ్ తొందరగా వెళ్ళి తెచ్చుకుని ఫిల్ చేసి అయితే సబ్మిట్ చేసేయండి. నెక్స్ట్ అర్హతలు అండ్ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసేటప్పటికి రెండు పోస్టులకైతే మనకి పదో తరగతి అయితే పాస్ అవ్వాలని ఉంది. సో వర్కర్ పోస్టులకైతే అదనంగా మీకు రీడింగ్ అండ్ రైటింగ్ స్కిల్స్ కూడా చెక్ చేసే అవకాశం ఉంది. మరియు మహిళలు వివాహితులై ఉండాలని మెన్షన్ చేశారు. అలాగే స్థానికంగా నివాసం ఉండవాలని అంటే anganwadi కేంద్రం ఉన్న గ్రామంలో స్థానికులై మాత్రమే ఉండాలి. మీ వయసు ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వరకు అయితే ఉండాలి. అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే ఇరవై ఒక్క సంవత్సరాలు లేదా పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నా సరిపోతుందని ఇచ్చారు. ఎస్సీ ఎస్టీ కాలనీస్లో ఎవరైతే ఉంటారో ఎస్సీ ఎస్టీ క్యా క్యాండిడేట్స్ వాళ్ళు మాత్రమే ఆ కాలనీస్లో సంబంధించి anganwadi పోస్టులకు మాత్రమే ఎలిజిబుల్. అలాగే శాలరీ చూసుకున్నట్టయితే పదకొండు వేల ఐదు వందల నుంచి కార్యకర్తలకైతే స్టార్టింగ్ శాలరీ మరియు ఏడు వేలు అయితే సహాయకులకు అని మెన్షన్ చేశారు. మీ అప్లికేషన్తో పాటు జతపరచాల్సిన సర్టిఫికేట్స్ are documents అయితే మనం ఇప్పుడు చూద్దాము. ఇక్కడ ఇచ్చారు చూడండి, నివాసం స్థానికురాలై ఉండాలి. అలాగే మీ నేటివిటీ సర్టిఫికేట్ కానీ రెసిడెన్స్ are Aadhaar మొదలైన సర్టిఫికేట్లు అవన్నీ జతపరచాలి. అలాగే పదవ తరగతి ఉత్తీర్ణత మార్క్స్ మెమో అయితే ఉండాలి. మీ పుట్టిన తేదీ అండ్ వయసు నిర్ధారణ కోసం అయితే పదవ తరగతి మార్క్స్ మెమో ఇంకొకటి ఉండాలి. అలాగే కులము అండ్ నివాసం ఎస్సీ ఎస్టీ బీసీ అయితే తహసీల్దార్ వారిచే జారీ చేయబడిన సర్టిఫికేట్ అయితే తీసుకురావాలి. అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్స్ కూడా మీకు ఒకటి ఉండాలి. ఎవరైతే ఉన్నారో వాళ్ళకి. ఫోటో వచ్చేసి ఒక రీసెంట్ ఫోటో ఏదైనా తీయించుకుంటే అది అప్లికేషన్ ఫామ్లో అయితే అతికించాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ మెన్షన్ చేశారు ప్రాజెక్టుల వారీగా anganwadi కార్యకర్త మరియు anganwadi సహాయకులు ఖాళీలు అని చెప్పి ఇక్కడ మనం చూడొచ్చు.
అలాగే Ananthapuram urban name of the project project బట్టి మనకి ఎన్ని అయితే వేకెన్సీస్ ఉన్నాయో అవి కూడా ఇచ్చారు. అనంతపురం అర్బన్, అనంతపురం రూరల్, సింగనమల ఇవన్నీ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఇంకా ఫామ్ అయితే ఎలా ఉంటుందనేది ఇప్పుడు మీకు చూపిస్తాను, ఏమేమి ఫిల్ చేయాలి, ఎలా ఫిల్ చేయాలి అనేది. ఇక్కడ మీరు దరఖాస్తు చేసుకుంటున్న ఉద్యోగం పేరు, పోస్ట్ నేమ్ అయితే రాయాలి. anganwadi కేంద్రం పేరు కూడా రాయాలి. రెవెన్యూ డివిజన్ ఆఫీ అదే రెవెన్యూ డివిజన్ వచ్చేసి ఫిల్డ్ బై ఆఫీస్ అని రాశారు. ఏదైతే బ్రాకెట్లోనే అన్నీ ఆఫీస్ వాళ్ళే ఫిల్ చేసుకుంటారు, మీరు అక్కర్లేదు, చేయక్కర్లేదు. ICDS ప్రాజెక్ట్ పేరు అయితే రాయాలి మీరు ఇక్కడ. అలాగే మీ మండలం పేరు, సెక్టర్ పేరు అయితే మెన్షన్ చే ఇక్కడ అయితే ఆఫీస్ వాళ్ళు మెన్షన్ చేస్తారు. గ్రామ పంచాయతీ పేరు రాయాలి. అలాగే anganwadi కేంద్రం పేరు అయితే మెన్షన్ చేయాలి. ఏడబ్ల్యూసి కోడ్ ప్రాజెక్ట్ ఆఫీస్ వాళ్ళే రాస్తారు. అభ్యర్థి పూర్తి పేరు, పదవ తరగతి ప్రకారం మీ పూర్తి పేరు అయితే రాయాలి. మీ భర్త కానీ తండ్రి పేరు కూడా రాయాలి. ఆధార్ నెంబరు, ఆధార్ నెంబర్ లేని వాళ్ళు మీ రిలేటివ్స్ ద్వారా ఎన్రోల్ చేసుకున్న ఎన్రోల్మెంట్ నెంబర్ ఏదో ఒకటి రాసుకోవచ్చు. కులము, మీ బీసీ అయితే ఉపకులంతో సహా, అంటే బీసీఏ నుంచి బీసీడీ వరకు ఉంటాయి కదా క్యాస్ట్లు, అలా ఉపకులంతో పాటు రాయాలి. విద్యా అర్హతలు ఏమన్నా ఉంటే అవన్నీ రాయాలి. పుట్టిన తేదీ అంటే డేట్, మంత్, ఇయర్ ఫార్మాట్లో అయితే రాయాలి. వయసు ఒకటో తా అంటే జూలై ఒకటి కల్లా మీ వయసు ఎంత ఉందో అంత రాయాలి. మొబైల్ నెంబరు మరియు పదో తరగతిలో సాధించిన మార్కులు అయితే ఇక్కడ రాయాలి. ప్రీ స్కూల్ ట్రైనింగ్, ఇంటర్మీడియట్ బోర్డుల ద్వారా coaching or pre pre school management training, E C E workers ఎవరైతే ఉన్నారో వాటికి సంబంధించిన డీటెయిల్స్ అయితే రాయాలి. అభ్యర్థి వితంతువా అవునా కాదా రాయాలి. అలాగే అవునైతే చిన్నపిల్లలు ఉంటే వాళ్ళ డీటెయిల్స్, వయసులు అవన్నీ రాయాల్సి ఉంటుంది. అభ్యర్థి అనాథ అయితే ఏదైనా ప్రభుత్వ గుర్తింపు పొందిన సంస్థల్లో చదివితే వాటి డీటెయిల్స్, వికలాంగులైతే ఏ టైప్ వికలాంగ్ అది డిసబిలిటీ ఉందో వాళ్ళు ఇక్కడ టిక్ అయితే చేయాలి. అలాగే సంబంధిత సంబంధిత అనుభవం ఏదైనా ఉంటే అదైతే రాయాలి. పోస్టల్ చిరునామా, పోస్టల్ అడ్రస్ అయితే మీరు ఇక్కడ మెన్షన్ చేయాలి. పై తెలిపిన వివరములు అనేవి వాస్తవమని ధృవీకరించి సంతకం అనమాట. ఇక్కడ మీ స్థలం, తేదీ, అలాగే మీ అభ్యర్థి మీ సంతకం అయితే ఇక్కడ ఉండాలి. నెక్స్ట్ జతపరచాల్సినవి డీటెయిల్స్ ఇందాక మనం చెప్పాం కదా, ఆ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మీరు అవునా ఈ డీటెయిల్స్ తగ్గ మీరు అవునా లేదా అనేది రాయాల్సి ఉంటుంది. అంతే గైస్ ఈ వీడియో. ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేశాను. సో ఎవరైతే చదవాలనుకుంటున్నారో ఒకసారి చదువుకుని మీ దగ్గరలో ఉన్న ICDS ఆఫీస్కి అయితే వెళ్ళి ఫామ్ అయితే తెచ్చుకుని ముప్పై ఒకటో తారీఖు లోపల అయితే సబ్మిట్ చేసేయండి. Thanks for watching guys. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్ job updates కోసం బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.